నాగర్కర్నూల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో హెల్ప్ డెస్క్ ఇన్ఛార్జిగా తాళ యాదగిరి విధులు నిర్వహిస్తున్న వ్యక్తి ఇటీవల జీబీఎస్ అనే వ్యాధి బారిన పడడంతో నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని శ్రీ హేమంత్ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోని అడ్మిట్ అవ్వడం జరిగింది. వైద్యానికి సుమారు ఐదు లక్షలు ఖర్చు అవుతుందని తనను ఆదుకోవాలని కుటుంబ సభ్యులు వేడుకోవడం జరిగింది. అకౌంట్ పూర్తి వివరాలు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి సహాయం చేయగలరని కోరుతున్నాం.